కొంతమంది రాజకీయ నాయకుల్ని గత అనుభవాలు వెంటాడుతూ ఉంటాయి. ఒకప్పుడు వాళ్ళు చేసిన లేదంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు వాళ్ళ పాలిట శాపాలుగా మారతాయి. చాలామందికి రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం ఉన్న వ్యక్తి తోట త్రిమూర్తులు. అయితే ఆయన గురించి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వాళ్ళకి చాలామందికి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. రామచంద్రపురం నియోజకవర్గం, మండపేట నియోజకవర్గం వాళ్ళకి చాలామందికి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఆయన ముందు ఉన్న, ఆయన మీద ఉన్న శిరోముండనం కేసుకు సంబంధించి ఇప్పుడు మరి ఎన్నికలకు ముందు మరొకసారి ఆ అంశం తెర మీదకి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే, ఎందుకంటే ఆయన 29 ఏళ్ల కిందట రామచంద్రపురం మండలంలోని వెంకటాయపాలెంలో 29 ఏళ్ల కిందట శిరోముండనం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి అప్పట్లో కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక కోర్టు విచారణ ఆల్రెడీ పూర్తయిపోయింది నిన్నటితో. అయితే తుది తీర్పు 12వ తేదీన వెలువడబోతోంది. దీంతో ఇప్పుడు అందరిలో కూడా ఒక ఆసక్తి అయితే నెలకొంది. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. అలాగే మండపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఉన్నారు తోట త్రిమూర్తులు. అయితే ఈయనతో పాటు ఒక 9 మంది కూడా ఈ కేసులో ఉన్నారు. ఇప్పుడు ఊరట దక్కుతుందా ఈ కేసులో ఈయనకి, లేదంటే ఒక ట్విస్ట్ ఏమన్నా ఇస్తుందా కోర్టు ఏంటనేది? ఎందుకంటే చాలా ఏళ్ళు, 29 ఏళ్ళు దాదాపుగా గడిచిపోయింది కాబట్టి ఈ కేసు దాదాపుగా ఇంక 3 దశాబ్దాలు అనాలి, ఇంకొక ఏడాది వస్తే 2 దశాబ్దాలు గడిచిపోయింది కాబట్టి ఎటువంటి తీర్పు రాబోతోంది? ఇది ఈ ఎన్నికల టైంలో ఈ తోట త్రిమూర్తులకి ఇది కలిసి వస్తుందా లేదంటే ఇబ్బందులు తెచ్చిపెడుతుందా? ఈ కొత్త టెన్షన్ అయితే ఏర్పడింది. చూడాలి ఏం జరుగుతుంది.